ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో నలభై ఆరవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా చెబుతున్నాడు. ఒక వ్యక్తికి చాలా దాహం వేసింది, నీళ్లు తాగుదామని వెళితే అక్కడ ఒక చిన్న బావి కనిపించింది. పక్కలోనే ఒక సరోవరం కూడా ఉంది. సరోవరంలో నీళ్లు తాగినా బావిలో నీళ్లు తాగినా ఆ వ్యక్తి ఎంత నీళ్లు తాగగలడు? తన దాహం తీరేంత మాత్రమే తాగగలడు. అంతేగాని బావిలో ఉండే నీళ్ళంతా తాగేయలేడు కదా, సరోవరంలో ఉన్నటువంటి నీళ్ళంతా కూడా త్రాగేయలేడు కదా. అదేవిధంగా పరమాత్మని పొందాలి అనుకునేటువంటి బ్రహ్మజ్ఞాని తనకు ఎంతవరకు అవసరముందో అంతవరకే ఫలాపేక్షను భగవంతుణ్ణి ప్రార్థిస్తాడన్నమాట. మనకు ఎంత ఫలాపేక్ష కావాలండి? మన స్థాయికి మించినటువంటి కోరికల్ని భగవంతుడి నుండి మనం ఎప్పుడూ కూడా ఆశించరాదు. అర్థమవుతోంది కదా? ఇంకా చక్కగా వివరిస్తాను, బాగా వినండి. వేద శాస్త్రాల ప్రకారము భగవంతుణ్ణి మనము ఆరాధించాలి, భగవంతుడికి శరణాగతి చేయాలి. మనకు సంసారిక జీవితంలో ఎన్నో కోరికలు కలుగుతూ ఉంటాయి. మనకు జ్ఞానం కావాలి, మంచి విద్యాబుద్ధులు కావాలి. ఎవరిని అడుగుతామండి? మనకు తల్లైనా తండ్రైనా గురువైనా సర్వము పరబ్రహ్మస్వరూపుడైన భగవంతుడే కదా. ఆయన్ని అర్థిస్తాం, నాకు మంచి విద్యాబుద్ధుల్ని ప్రసాదించు స్వామి అని. తప్పు లేదు. చక్కగా పెరిగి పెద్దయిన తర్వాత ఉద్యోగం కావాలి, ఎందుకంటే కుటుంబం గడవాలి కదా. భగవంతా నాకు ఉద్యోగం ఇప్పించు అని అడుగుతాం, తప్పు లేదు. ఆ తర్వాత గృహస్థాశ్రమంలో కాలు పెడితే భార్య కావాలి, ఒక మంచి అమ్మాయితో నాకు వివాహం కావాలి స్వామి అని భగవంతుణ్ణి ప్రార్థించడంలో తప్పు లేదు. ఆ తర్వాత సద్గతులు పొందడానికి సంతానం కావాలి కదా, సత్సంతానాన్ని ప్రసాదించు స్వామి అని స్వామిని ప్రార్థిస్తే పర్వాలేదు. ఇలా మనం ఎన్ని కోరికలైనా కోరుకోవచ్చు, ధర్మబద్ధమైనవి. అత్యాశ ఉండకూడదు. మనకు ఎంతవరకు కావాలో అంతవరకే మనం పరమాత్మను ప్రార్థించాలన్నమాట. ఇప్పుడు ఒక మంచి ఉద్యోగం చేస్తున్నాం, కుటుంబం గడుస్తుంది, దీనికంటే పెద్ద ఉద్యోగం కావాలి. పక్కింటి వాడు వాడు రెండు లక్షలు సంపాదిస్తున్నాడు, నేను లక్ష రూపాయలే సంపాదిస్తున్నాను, వానికంటే ఎక్కువ సంపాదించాలి అనేటువంటి ఈ కాంపిటీషన్ భావం ఏదైతే ఉందో అది పనికిరాదు. ఒక భార్య ఉంది, నువ్వు చక్కగా గృహస్థువి, నీ యొక్క కుటుంబం హాయిగా గడిచిపోతుంది. మళ్ళా ఇంకొక భార్య కావాలనుకోవడము, ఇంకా బిడ్డలు కావాలనుకోవడము, ఇంకా ఐశ్వర్యం కావాలనుకోవడము, ఇంకా ఒక రెండు మూడు ఇళ్ళు కావాలనుకోవడము, దీన్ని ఏమంటారంటే అత్యాస అంటారు.
ఇటువంటి కోరికలు పుట్టినప్పుడు అటువంటి మానవుడికి ఎటువంటి పరిస్థితుల్లోనూ బ్రహ్మజ్ఞానము లభించడు, వాడు సద్గతులు పొందడు, వానికి మోక్షము కూడా లభించదు. గృహస్థాశ్రమం చక్కగా గడిచిపోవడానికి మనకు ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే భగవంతుణ్ణి మనం ప్రార్థించాలి. అంతేగాని మితిమీరిన ఆశ ఉండకూడదు. అలా ఉన్నట్లయితే పంచభూత స్వరూపుడైన పరమాత్ముడు మనల్ని అనుగ్రహించడు. పంచభూత స్వరూపుడు అంటే ఇక్కడ పంచభూతాలు ఐదు ఉన్నాయి కదండి. భూమి, ఆకాశము, గాలి, నీరు, నిప్పు. ఈ ఐదు వస్తువులు పరమాత్మలో నుండి సృష్టించబడినవే పంచభూతాలు. మనము ఈ ఐదింటికి కూడా ప్రతినిత్యము నమస్కరిస్తే భగవంతుడికి నమస్కరించినట్లే. మనం ఉదయం నిద్రలేచిన తక్షణమే భూమాతకు నమస్కారం చేసుకుంటాం. ఇక సూర్య నమస్కారం చేసేటప్పుడు సూర్యుడితో పాటే మనము ఆకాశాన్ని కూడా నమస్కరిస్తామన్నమాట. అదేవిధంగా మనం స్నానం చేసేటప్పుడు, కలశారాధన చేసేటప్పుడు గంగాదేవిని తలుచుకుంటాం, నమస్కరించుకుంటాము. అదేవిధంగా ప్రాణాయామం చేసేటప్పుడు వాయుదేవుణ్ణి మనం స్మరించుకుంటాము. ఇక అగ్నికి కూడా నమస్కారం చేయాలి. ఎక్కడైనా దేవాలయాల దగ్గర యజ్ఞం జరుగుతున్నా, హోమం జరుగుతున్నా అగ్నికి ప్రదక్షిణ చేసి నమస్కారం చేయాలి. అప్పుడు మన పాపాలన్నీ కూడా దహించి వేస్తాడు యజ్ఞపురుషుడు. ఇక అందరూ తరించడానికి, అందరి పాపాలు కూడా ప్రక్షాళన కావడానికి మన పెద్దలు ఏర్పాటు చేసినటువంటి సులువైన ఉపాయం ఏదంటే నిత్య దీపారాధన. దీపం వెలిగించినప్పుడు ఆ దీపంలో కూడా అగ్ని ఉంటుంది కదండి. దీపానికి నమస్కారం చేసుకుంటే యజ్ఞపురుషుడి అనుగ్రహం మనకు కలుగుతుంది. దీపం కూడా భగవంతుడి స్వరూపమే. శుభం కురుత్వం కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతి నమస్తుతే. మనకు సకల శుభాలను ప్రసాదిస్తుంది ఆ దీపం. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన. దీపము జనార్దనుడి స్వరూపము, పరబ్రహ్మ స్వరూపము. కాబట్టి దీపానికి తప్పకుండా మనము గంధము, కుంకుమ బొట్టు పెట్టి కొన్ని అక్షతల్ని సమర్పించి ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకుంటే పరబ్రహ్మ అనుగ్రహం కలుగుతుంది. జనార్దన అంటే శ్రీమన్నారాయణుడి అనుగ్రహం కలుగుతుంది. నారాయణుడి వక్షస్థలం మీద ఉన్న లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. దీపం వెలిగించిన తర్వాత చాలామంది గంధము, కుంకుమ, పూలు సమర్పించడం మర్చిపోతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. తప్పకుండా నిర్మలమైన మనసుతో దీపాన్ని వెలిగించిన తర్వాత నమస్కారం చేసుకున్నట్లయితే ఆ భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. అక్కడ ఉన్నటువంటి చిత్రపటాల్లో, ఆ విగ్రహాల్లో మాత్రమే భగవంతుడు ఉండడు, అగ్ని స్వరూపంగా కూడా ఉంటాడు. బ్రాహ్మణులు వేద పండితులైతే నిత్యాగ్నిహోత్రం చేసేటప్పుడు పరబ్రహ్మ స్వరూపమైన యజ్ఞేశ్వరుడికి నమస్కరిస్తారు. సాధారణ గృహస్థులు నిత్య దీపారాధన చేసినప్పుడు ఆ దీపానికి నమస్కరిస్తారు. స్త్రీలైతే వంట చేసేటప్పుడు ఆ యొక్క అగ్ని పురుషుడికి నమస్కరించినట్లయితే కూడా పంచభూతాల యొక్క అనుగ్రహంతో పాటు భగవంతుడి అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. ఈ విషయాన్ని చక్కగా గుర్తుపెట్టుకోండి. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.